Tirupati జిల్లా సూళ్లూరుపేటలో ఆదివారం ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసిన సందర్భంగా సైనికులకు సంఘీభావంగా విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. స్థానిక వినాయకుడి గుడి సెంటర్ నుండి ప్రారంభమైన ర్యాలీ ఆర్టీసీ బస్టాండ్ వరకు కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొని ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన జవాన్లకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి అందరూ వారం లాగంటే రౌండ్గా నిలబడండి, చేతులు చేతులు పెట్టు.
సావర్కర్ తానాజీ రాణా రక్తపు శౌర్యం వందే మాతరం.
నాయక్ మాతరం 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 మాతరం. జై హింద్. ఈ వీడియో మాతా కీ జై, జై మాతా, జై జై మాతా, జై జై మాతా.
ఒక కార్యక్రమం భారతదేశ ప్రభుత్వం తీసుకున్నటువంటి సందర్భం మీకు తెలుసు. అన్యాయంగా కాశ్మీర్కి పోయినటువంటి టూరిస్టుల్ని పేరు పేరు అడిగి ఇరవై ఆరు మందిని చంపేసినటువంటి ఏదైతే ఉందో ఆ యొక్క పాకిస్తాన్ ఉగ్రవాదులు దాన్ని అంతమొందించేదానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు, నాయకులకు, కార్యకర్తలకు.
భారత్ మాతా కీ.
నిర్వహించడం జరిగింది. ఎంతోమంది జవాన్లు ప్రాణాలు అర్పించిన అందరూ జవాన్లందరికీ కూడా మనం నివాళులు అర్పిస్తున్నాం. మీ అందరికీ తెలుసు, గత కొద్ది రోజుల ముందు పహల్గామ్లో టూరిజం కని వెళ్ళిన ఎంతోమంది ఇరవై ఎనిమిది మంది వరకు టూరిజం టూరిజ టూరిస్టుల్ని ఉగ్రవాదులు దాడులు చేసి ఎంతోమందిని హతమార్చడం జరిగింది. దీనికి మనం మన ప్రధాని మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని తీసుకొచ్చి వాళ్ళకి మనం సరైన గుణపాఠం చెప్పగలిగాం. ఇలాంటి దాడులు సరిహద్దుల్లో జరుగుంటే బాగుండేది. అలా కాకుండా టూరిజం ప్లేసుల్లో ఎవరైతే టూరిస్టులుగా వచ్చారో అలాంటి అమాయక ప్రజల్ని పేర్లు అడుగుతూ ప్రతి ఒక్కరిని అలా చంపడం కరెక్ట్ కాదు కాబట్టి మనం ఆపరేషన్ సింధూర్ని నిర్వహించడం జరిగింది. ఈ ఆపరేషన్ సింధూర్లో మన జవాన్లు ఎంతోమంది పోరాడారు. అందులో మురళీ నాయక్ గారు చనిపోయినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తున్నాం. అక్కడ కష్టపడి రాత్రింపగళ్ళు నిద్రలు మాని, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఎంతోమంది బాధపడుతూ ఉన్న వారికి కూడా మనం అందరం అండగా నిలబడతాం. భారతీయులందరం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా భారతీయులందరం ఒకటయ్యి ఇలాంటి ఉగ్రవాదులు మన మీదకి దాడి చేయకుండా సరైన గుణపాఠం అందరం కలిసి చూపించినందుకు అందే చాలా సంతోషంగా ఉంది. దీన్ని ముందుకు తీసుకొచ్చిన ప్రధాని మోడీ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ర్యాలీని ఇంత విజయవంతంగా చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు తెలియ.